ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సయోధ్యగా పనిచేస్తాయండి, దానిలో నో డౌట్. అలాగే మనకున్నటువంటి ముగ్గురు మంత్రులు వాళ్ళకి ఏ మంత్రిత్వ శాఖ ఇచ్చినా వారు పనిచేయవలసింది డెబ్బై రెండు మంత్రిత్వ శాఖలతోనూ కలిసి పనిచేయాలి.
అవును
ఆ డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి మంత్రిత్వ శాఖలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరితో సయోధ్యగా పనిచేస్తూ ఆ శాఖల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి చేయొచ్చు అని కూడా వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ మనం వర్క్ చేసుకుంటా వెళ్ళవలసిన అవసరం ఉంది. మనకి పెండింగ్ సమస్యలు ఆల్రెడీ మనకు ఉన్నాయి. అప్పుడు అమరావతి ఉంది, పోలవరం ఉంది, రకరకాల ప్రాజెక్ట్స్ టేకప్ చేసుకోవాలి. దీని యొక్క సమస్యలు పరిష్కరించుకుంటూ వడివడిగా ముందులు అడుగు వేసుకుని కొంతమంది అంటారు ఇదిగో ఇది అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, రెండేళ్ళు అయిపోయింది, ఇదేం అవ్వలేదు, అదేం అంటారు. ఇప్పుడు Rome cannot be build overnight అండి. సో కొన్ని కొన్ని మనం దీర్ఘకాలికంగా టైం పడితే కొన్ని ఇమీడియట్ గా చేయగలిగి ఉంటాయి. సో ఇటువంటివన్నీ పెట్టుకొని సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఏమేం చేసి చూపించగలం, అలాగే నా ఐదేళ్ళు ఏం చేసి చూపించగలం అనే ప్రణాళికాబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ప్రణాళికాబద్ధంగా.
అవును, అదొకటే. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఎట్లా ఉందో తెలియదు కదా సార్. అంటే వాళ్ళు ఏదో గొప్పగా చెప్పారు గత ప్రభుత్వం, ఇప్పుడు దిగుతే కానీ తెలియదు.
అవునండి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత లోతులో ఉందో తెలియలేదు ఇప్పటికీ. ఇప్పటికి వైట్ పేపర్ మన చంద్రబాబు నాయుడు గారు అన్నారు, దాని మీద తేలాలని.
అవును.
అప్పులు తగ్గించుకోవాలి, ఆదాయం పెంచుకోవాలి, రెండు సైమల్టేనియస్ జరగాలి. అలాగే ఏమి పాలన ఎలా చేయకూడదు అని మనకి కళ్ళ ముందు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కనపడుతుంది. పాలన ముఖ్యమంత్రి అంటే ఏం చేయకూడదు, ఒక ప్రభుత్వం ఆయన అంటుంటారు నా మేనిఫెస్టో భగవద్గీత బైబిల్ ఇంటి నా బెడ్ పక్కన ఉంది, నా దాని పక్కన ఉందని చెప్తారు. మనం పెట్టుకోవాలి ఒక ముఖ్యమంత్రిగా ఏమి చేయకూడదు అన్నది. కేవలం సంక్షేమం మీద ఆధారపడిపోయి నేను బటన్ నొక్కాను కాబట్టి మీరు అందరూ బటన్లు నొక్కేస్తారు అనుకుంటే ఏమవుతుంది, డమ్మబూస్ అయిపోద్ది.
రైట్,
సో ప్రజలు కోరుకుంటుంది కేవలం ప్రజలు కట్టే పన్నులు పంచమని కాదు, ప్రజలు కట్టే పనుల్ని మాకు పనిచేయమని చెప్పి ప్రజలు కోరుకోవట్లేదు, దాంతోపాటు అభివృద్ధి కూడా కోరుకుంటున్నారు. ఏముందని గొప్ప ఏముందని ప్రజలు కట్టే పనులు లేకపోతే అప్పులు తీసుకొచ్చి పంచడం వల్ల ఏముంది, పెద్ద ఒక గుమస్థానం నొక్కేస్తారు బటన్, అది ప్రజలు కోరుకోవట్లేదు.
okay
సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి. పరదాల ప్రభుత్వాలు ప్రజలు కోరుకోవట్లేదు. ఒకరు ఒక నగరానికి వస్తే పరదాలు కట్టేసి చెట్లు నరికేసి షాపులు బంద్ చేసి స్కూల్ బంద్ చేసి అటువంటి ప్రభుత్వాలు కోరుకోవట్లేదు. లేకపోతే ఒక రైతులకి ఒక వరద బాధితులకి వెళ్తే ఆ బ్యారికేడ్లు ఆపేసి ఒక పూలతో పెద్ద స్టేజ్ కట్టేసి ఆహ్వానించే ప్రభుత్వాన్ని కోరుకోవట్లేదు. మనకన్నీ కనపడుతున్నాయి. మద్యం విధానం ఏ రకంగా ఉండకూడదు, ఇసుక విధానం ఏ రకంగా ఏం చేయకూడదో అది మనకు ఉంది. సో అది చూసుకొని ఇష్టం ఇష్టం అందరి మీద కేసులు పెట్టాలి, శాంతి భద్రత లేకుండా చేయటాలు, ఎవరు పడితే వాడు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టకెళ్తే వాడి మీద కేసు పెట్టిన సందర్భాలు, ఒక ఎస్సీ ఎస్టీ మీద S C S T atrocities case. So వాళ్ళు చేసింది మనం చేయకూడదు. వాళ్ళు చేసినటువంటి దాడులు వ్యవహారాలు కానీ చిన్న పోస్ట్ పెడితే మన మీద కేసులు పెట్టేసి రాత్రి రాత్రి వచ్చి తీసుకెళ్లిపోయేవారు, జైలు జైలు పడేసేవాళ్ళు. సో అటువంటి పరిస్థితులు మనం చేయకూడదు, ప్రజలు అటువంటి ఇష్టపడరు.
okay right
సో వారు చేయి చేసిన పనులు మనం చేయకుండా నిబద్ధతగా, నిజాయితీగా, అవినీతి రహితంగా పరిపాలన చేసుకుంటే తప్పనిసరిగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది కొన్ని చేయబో చేయగలిగిన ఉంటాయి, కొన్ని చేయలేని ఉంటాయి. చేయలేని ప్రజలకు నచ్చ చెప్పుకొని ఇంకొక సమయం అడిగి మళ్ళీ మనకే ఇస్తారు అధికారం. మళ్ళీ హ్యాట్రిక్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే అవకాశం ఇస్తారు తప్పనిసరిగా ప్రజల విఘ్నులు.
అవును, రైట్, ఓకే, రైట్. అనుష గారు.